అందరూ 10th మరి. ఇంటర్? ఇంటర్.
ఇంటర్ చదువుతున్నాను.
మనోనివేనే నువ్వు? ఓకే. సో, ఈ 2025-26 సంవత్సరానికి గాను మరి మా ఎస్.పి.జి పాఠశాలలో చేరినటువంటి ఓపెన్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా మరి స్వాగతం తెలియజేస్తున్నాను. మీరే చప్పట్లు కొట్టాలి. మరి ఫస్ట్ రోజైనా ఈరోజు ఇంకా చర్చిలో మాకు కూడా ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల కొంచెం లేట్గా అవ్వడము, లాక్ కీ దొరకక కొంచెంసేపు హడావుడైనా కూడా మరి వెయిట్ చేసినందుకు. నెక్స్ట్ వీక్ నుంచి ఆటోమేటిక్గా అన్నీ కూడా కంటిన్యూ జరుగుతుంటాయి. 5 అవర్స్ జరుగుతాయి మీకు. కాబట్టి మీరు ఎందుకు మరి ఈ ప్రోగ్రాంలో చేరినారు ఓపెన్ స్కూల్? ఆటో వెనక కూర్చో.
నువ్వు కూర్చో.
మీరు ఏదో ఒక మంచి ఉద్దేశంతో ఇప్పుడు ఈ పాఠశాలలో చేరినారు కదా, ఓపెన్ స్కూల్. దాన్ని మనము అందరం ఓపెన్ స్కూల్ అంటాం కదా. తెలుగులో చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం, అపోజ్ అంటారు, APPOSS, oppose అంటారు. ఇంకొక భాష, ఇంకొక లాంగ్వేజ్లో చెప్పాలంటే ఓపెన్ స్కూల్ అంటారు. అందరికి తెలిసిన విధానంలో ఓపెన్ స్కూల్ అంటారు, లేదా అపోజ్ అంటారు. తెలుగులో చెప్పుకుంటే ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం. మన స్కూల్లో 10th class ఉంది, తర్వాత ఇంటర్మీడియట్ కూడా ఉంది. సో 10th క్లాస్కు ఐదు సబ్జెక్ట్స్ మీకు ఉంటాయి, హిందీ తప్ప మిగతా అన్నీ కూడా మీకు ఉన్నాయి. తర్వాత సైన్స్, ఇంటర్మీడియట్ చూస్తే ఓన్లీ నాన్ సైన్సెస్ అంటారు, హిస్టరీ, సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో మరి ఆ సబ్జెక్ట్, ఆ గ్రూప్ తీసుకొని ఉంటారు. తీసుకున్నటువంటి గ్రూపుకు మీరు కట్టుబడి ఉండాలి. మీరు ఇప్పుడు మన అడ్మిషన్ చేసేటప్పుడు కరెక్ట్ అడ్రస్ ఇచ్చింటారు. ఆ అడ్రస్కే మీకు ఎవ్రీథింగ్ పోస్ట్ చేయబడతాయి. ఇంతకుముందు బుక్స్ మాకే వచ్చేవి, కానీ 2 ఇయర్స్ నుంచి గవర్నమెంట్ ఏం చేసిందంటే మీ అడ్రస్, పర్సనల్ అడ్రస్కే ఇస్తుంది. మీరు పర్సనల్ అడ్రస్ ఇప్పుడు మాకు ఒకటి ఇచ్చి తర్వాత ఈ సంవత్సరం అంతా అయిపోయే లోపల ఇంకొక అడ్రస్లో మీరు ఎక్కడైనా ఇల్లు మారితే మీకే సమస్య అవుతుంది. ఏదైనా చేంజ్ అయినా ఇంకా అది అక్కడ ఎవరితోనో చెప్పుకోనన్నా ఉండాలి మీరు, ఏమైనా బుక్స్ కానీ ఇంకోటి కానీ. రెండోది, ఇంకొక వాల్యుబుల్ సర్టిఫికేట్ కూడా మీకు ఆ అడ్రస్కే వస్తుంది.
అర్థమైందా? మీరు పాస్ అయిన తర్వాత మీరు పాస్ అయినటువంటి పాస్ సర్టిఫికేట్ అది కూడా మీ ఇంటికే వస్తుంది, స్కూల్కి రావు. స్కూల్కి వచ్చేటట్టయితే మేము భద్రపరుస్తాం. కొన్ని ఏళ్ళ నుంచి ఎవరో మిగిలిపోయిన సర్టిఫికేట్ కూడా మా కానే ఉన్నాయి. 2008, 2010, 12 ఇట్లాంటి సంవత్సరాలు అన్నీ మా దగ్గర భద్రపరిచి ఉన్నాం. కానీ 2 ఇయర్స్ నుంచి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇండివిజువల్గా త్రూ పోస్టల్ ద్వారా వస్తుంది. కాబట్టి మీరు మీ అడ్రస్ చేంజ్ అయితే పోస్ట్ ఆఫీస్లోనన్నా ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఉండాలి. ఈ అడ్రస్కి ఏదైనా వచ్చినా మీరు డోర్ లాక్ అని వాళ్ళు ఏదో రాసుకొని పోతారు. అట్లాంటి సమస్యలు ఏమి రాకుండా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. తర్వాత ఈ మిగతా సెంటర్లతో పోలిస్తే మన సెంటర్ కొంచెం స్పెసిఫిక్గా ఉంటుంది. డిసిప్లిన్లో స్పెసిఫిక్గా ఉంటుంది, చదువు చెప్పే విషయంలో స్పెసిఫిక్గా ఉంటుంది, స్ట్రిక్ట్గా ఉంటుంది. కాబట్టి స్కూల్ యొక్క రూల్స్కు మీరు కట్టుబడి ఉండాలి. మనల్ని ఎవరు చూస్తారులే, మనం వారానికి ఒక రోజు కదా వచ్చిపోయేది, ఎట్లా ఉన్నా ఏమి అని మీరు నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఒకవేళ మీరు వచ్చేటప్పటికి ఏమైనా రూమ్స్ ఆల్మోస్ట్ తెచ్చిపెట్టింటారు, ఎవరికి కేటాయించిన రూమ్లో వాళ్ళు కూర్చొని ఉండండి, బయట తిరగొద్దండి. గేట్ తీసి ఉంటారు, రూమ్లు తీసి ఉంటారు. టైం ప్రకారము టీచర్స్ వచ్చి పోతుంటారు. ఎవరి గంట వాళ్ళు చెప్పుకొని పోతారు. వాళ్ళు కూడా ఈయనే కంటిన్యూగా 5 గంటలు కూర్చోరు. తెలుగు సార్ వస్తారు, తెలుగు చెప్తారు. ఇంక తర్వాత నెక్స్ట్ వాళ్ళ టైం టేబుల్ కూడా మీకు చెప్తారు. సో ఆ వాళ్ళ షెడ్యూల్ ప్రకారం వాళ్ళు వచ్చి పోతుంటారు, ఒక గంట చెప్పుకొని వెళ్ళిపోతుంటారు. కాబట్టి మీరు ఏం చేయాలా, మీకు ఎక్కడైతే 10th ఏ రూమ్లో పెడతారో స్ట్రెంత్ని బట్టి రూమ్లో అలాట్ చేస్తాం నెక్స్ట్ వీక్ కానీ తర్వాత వీక్ కానీ. కాబట్టి ఆ రూమ్లో మీరు కూర్చోవాలా, సైలెంట్గా మీకు ఇచ్చినటువంటి మీకు ఏదైనా వర్క్ ఇచ్చింటే సార్ వాళ్ళు వర్క్ చేసుకుంటా ఉండండి, పద్ధతిగా కూర్చోవాల్సి ఉంటుంది. తర్వాత అన్ని సబ్జెక్టులకు మీకు టీచర్లు ఉన్నారు మా దగ్గర, అందరూ కూడా చక్కగా మీకు చదువు చెప్తారు. మనం ఏదో ఇక్కడ కాపీలు కొట్టవచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనే అపోహలు అయితే పెట్టుకోకూడదు. మీరు వెరీ స్ట్రిక్ట్గా మీకు 30 క్లాసెస్ ఆల్రెడీ షెడ్యూల్ కూడా ఇచ్చినారు మేడం. పెట్టినారా గ్రూప్లో? ఎంతమంది గ్రూప్లో జాయిన్ అయినారు? వాట్సాప్ గ్రూప్ మేము క్రియేట్ చేసినారు మేడం. చేతులు ఎత్తుకోవాలి అంతే. ఒకవేళ ఎవరన్నా చేరకపోతే మీ వాట్సాప్ నంబరు ఇప్పుడు అందరు ఇచ్చిపోండి. ఒక బుక్ పెడతాము, ముందు బుక్ పెట్టేసుకో. ఈ సెల్లులో కంటే బుక్లో మీ పేరు రాసి మీ ఫోన్ నంబరు మీ అడ్రస్ కూడా రాసేయండి. మా దగ్గర కూడా అడ్రస్ ఉంటే మేలు ఎప్పటికైనా, కాంటాక్ట్ నెంబర్. ఒకవేళ ఆల్టర్నేట్ నెంబర్ ఏదైనా ఉన్నా కూడా ఇవ్వండి. అందరికీ వాట్సాప్ ఉండేదే ఇవ్వాలి, మాకు ఆండ్రాయిడ్ ఫోన్సే ఇవ్వాల్సి వస్తుంది. మామూలు ఫోన్లకు మెసేజ్లు పెట్టాం.
తర్వాత ఎప్పటికప్పుడు తరోగా మేడం పెట్టినటువంటి మీరు వాట్సాప్ గ్రూప్ చెక్ చేసుకుంటూ ఉండాలి. అందులో ఏమైనా చేంజెస్ జరుగుతుంటే దాంట్లో వస్తాయి. మీరు నా సెల్లు పని చేయలేదు, నేను సెల్లు మార్చినాను, సెల్లు పోయింది, ఆ సెల్లు మనాయింది, ఇట్లాంటివన్నీ చెప్తే కాదు. మీ నాన్న వాళ్ళ నంబర్ ఇచ్చినా కూడా వాళ్ళను చెక్ చేస్తుండమని చెప్పాలి. వాట్సాప్లో మీ school నుంచి ఏమన్నా మెసేజ్ అన్నీ పెట్టేది కూడా హేజల్ మేడమే పెడతారు, క్లర్క్ మేడం ఎక్కువ పెడతారు. సో నా దగ్గర నుంచి కూడా రావు, వినోద్ సార్ నుంచి కూడా రావు. అన్ని మెసేజ్లు వచ్చేది క్లర్క్ మేడం నుంచి వస్తాయి. కాబట్టి ఆ నంబర్ మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. తర్వాత ఎటు గర్ల్స్కు సపరేటు, బాయ్స్కు సపరేటు గ్రూప్సే చేస్తాం మేము. కలిసి గ్రూప్లో అందరూ ఒకే గ్రూప్లో ఉండరు కూడా. సో చాలా సేఫ్టీగానే చాలా పద్ధతిగానే గ్రూప్స్ కూడా మెయింటైన్ చేస్తాము. ఇంతవరకు కూడా మాకేమి మీరు ఫోన్ నెంబర్ ఇచ్చినా కూడా వేరే వాళ్ళ నుంచి ఎవరికి కూడా ఇబ్బందులు అయితే రాలేదు. అట్లా అని చెప్పేసి గ్రూప్లో ఉన్న బాయ్స్ కూడా మీరు ఎలాంటి చిట్ చాటింగ్ చేసుకోకూడదు. ఏ మాటలు మాట్లాడుకోకూడదు దాంట్లో. ఒక మేడం మాట్లాడితే దానికి మీరు చదువుకోవాలి అంతవరకే. వాట్సాప్లో పెడతారు, ఒకవేళ ఎప్పుడన్నా కావాలంటే వాయిస్ మెసేజ్ పెట్టినా మీరు దాన్ని ఫాలో.
అందరం బాగుండాలి, అందరూ నేను ఉండాలి, అదే నా ఆశ. ఎందుకు వచ్చినాం అనేది ఇప్పుడు తెలుసుకుందాం మనము. ఎందుకు అనేది, ఎందుకు చదువుకోవాలి, చదవకపోతే ఏంటి, చదివితే వచ్చే లాభాలు ఏంటి, ఒకటే పద్యంలో చెప్తున్నాడు ఒక ఆయన. విందాం. విద్య నిగూఢ గుప్తము విత్తము రూపము పురుషశాలికి విద్య యశస్సు విద్య యశస్సు బోకరి విద్య గురుండు విదేశి బంధుడం విద్య విశేష దైవము విద్యకు సాటిదనంబు లేదిలన్ విద్య రూపాల పూజితంబు నిత్య మెరుగని వాడు మూర్ఖుడం. విద్య ఎరగని వాడు మూర్ఖుడితో సమానం. విద్య ఏంటిది? యశస్సు, సంపద కావాలన్నా, బంధువులు కావాలన్నా. తెలుగులో ఒక సామెత ఉంది. ఏం సామెత తెలుసా? బెల్లం ఉన్నప్పుడే చుట్టూ ఈగలు ఉంటాయి. బెల్లం ఉన్నప్పుడే చుట్టూ ఈగలు ఉంటాయి. ఆ బెల్లం కావాలంటే మన దగ్గర ఎక్కడ ఉందంటే చదువు అనేది ఆయుధం. చదువు ఉంటే ఆటోమేటిక్ ఫ్రెండ్స్ అవుతారు, బంధువులు వస్తారు. మన దగ్గర అన్నీ ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్ అందరు పోతారు, రోడ్డు మీద పోతారు బంధువులు. దొరలు దోచలేరు, దొంగలెతుకపోరు, బాతృ జనము వచ్చి పంచురుగోరు.
దొరలు దోచలేరు, దొంగలు దోచుకోలేరు, ఇతరులు వచ్చి తీసుకుపోలేరు. ఏం తీసుకుపోలేరు? చదువులు తీసుకుపోలేరు. అన్నీ పోతే మన కాడ సర్వం పోవచ్చు, అన్నీ కోల్పోయినా చదువు అనేది ఉంటే ఖచ్చితంగా ఏమన్నా బతుకుతాం. అందుకే ఈ చదువు. తమిళనాడులో బస్ స్టాండ్కు పక్కన ఒక బ్రిడ్జ్ ఉంది. ఆ కింద ఒక ఇంటర్వ్యూలో జరిగితే ఒక ఆయన భిక్షాటన చేస్తున్నాడు. ఆయన పక్కన చూస్తే ఇంతలో బుక్స్ ఉన్నాయి, ఇంతలో బుక్స్ ఉన్నాయి. ఏం ప్రిపేర్ అవుతున్నాడు తెలుసా? ఐపీఎస్ ప్రిపేర్ అవుతున్నాడు. భిక్షాటన చేస్తూ ఉన్నతమైనటువంటి స్థితికి రావాలనేటువంటి ఆకాంక్ష, కోరిక అందరిలో ఉండాలి. ఇంకొకటి మొన్ననే కొన్ని న్యూస్ చూసినాను. మీ విద్య ఈ ఓపెన్ 10th చదివినటువంటి ఇంటర్ 10th వాళ్ళు ఏం చేసినారంటే మంచి మంచి ఉద్యోగాసుల్లో జాయిన్ అయినారు. నాకు తెలిసిన వాళ్ళే చాలామంది అయినారు. సో కాబట్టి దీని మీద దృష్టి పెట్టుకొని విద్య అనేటువంటిది మనకు అన్నిటికీ విదేశీ బంధువులు అన్నాడు. విదేశీ బంధువులు అంటే ఎవరు? తెలుగు మాట్లాడితే మనం వీడికొక్కటే, మన ఆంధ్రప్రదేశ్ ఒకటే మాట్లాడతాం, లేదా మన పక్కన ఉండేటువంటి తమిళనాడు కొంచెం తెలుగు వచ్చేవాడు మాట్లాడతాం, కర్ణాటక కొంచెం వచ్చేవాడు మాట్లాడగలుగుతాం. కానీ భాష చదువు అనేది ఉంటే ప్రపంచం అంతా కూడా బంధువులే. కాబట్టి దానికోసం మీరు ఆ బంగారు మన దగ్గరికి రావాలి అంటే సరస్వతి దేవి అనేటువంటి ఆమె, ఆ తల్లి దీవెనలు మనకు కావాలంటే ప్రతి ఒక్కరు రావాల్సిందే. ఓకేనా?